హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఇవన్నీ మా మేనకోడలు బట్టలు అండి, మా తమ్ముడు వాళ్ళ పాప బట్టలు. ఇవి ఎవరికైనా పాపం బట్టలు లేని పిల్లలు ఉంటారు కదా, వాళ్ళకి ఇచ్చేద్దామని. చాలా మంది చిన్న పిల్లలు ఉంటారు ఇక్కడ, బాగా కూలి పని చేసుకునే వాళ్ళు, మాలాగా కూలి పని చేసుకునే వాళ్ళే, మేము కూలి చేసుకునే వాళ్ళమే. ఇంకా బట్టలు కూడా కొనుక్కోలేని పరిస్థితుల్లో ఉన్న వాళ్ళకి ఈ బట్టలు అయితే ఇచ్చేద్దామని అనుకుంటున్నామండి. ఇవి ఎక్కువ వాడలేదు, ఒక రెండు మూడు సార్లు వేసి తర్వాత ఉతికేసి నీట్గా ఉంచినవే. ఎవరి పిల్లలకైనా పనికొస్తాయని ఈ బట్టలు అయితే మేము ఇచ్చేద్దాం అనుకుంటున్నాము. మంచి మంచి బట్టలు అండి, ఎక్కడ కూడా సిరిగిపోలేదు. సిరిగిపోయి అయితే అసలు ఇవ్వమండి.
పులి ప్యాంటు ఈ సరిపోయింది ఇంకా పొట్ట కనపడుతుంది. ఇవన్నీ ప్యాంట్లు అండి. ఇలా
చాలు, కట్టినట్టు మనిషికి అంటారు.
ఎవరికో ఇచ్చేద్దామని వెళ్తుంటే ఎవరైనా చిన్నపిల్లలు ఉన్నారా చెప్పొదినా అంటే, ఎందుకు మన పాపే ఉంది కదా అని ఎత్తుకుంది కదండి, ఆ పాపకి సరిపోతాయి అన్నారు. అంటే వాళ్ళకే ఇచ్చేసాం, ఇంకెవరికో ఇవ్వడం ఎందుకని. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.